Hello friends, welcome to ELIP property. Friends, మన రెసిడెన్షియల్గా డెవలప్ అయిన gated community villa and apartment projects మధ్యలో మనకు GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ బిల్డింగ్లో మనకి ఇండిపెండెంట్ ఫ్లోర్ 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. అండ్ ఎవరైతే కొంపల్లి లొకేషన్లో ఇండిపెండెంట్ ఫ్లోర్ ఫ్లాట్ కోసం 3 BHK flat స్పేషియస్గా ఉండేటట్టు ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న స్టాండలోన్ బిల్డింగ్లోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు పార్కింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేసి G+5 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి ఒక independent floor 3 BHK flat north facing entrance తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ బిల్డింగ్లో 5 ఫ్లాట్స్ ఉంటాయండి. గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఫ్లాట్కి కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బిల్డింగ్కి మన కమ్యూనిటీస్ వచ్చేసి సీసీటీవీ సర్వైలెన్స్ సెక్యూరిటీ పరంగా, పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్, ఎలివేటర్ ఫెసిలిటీ, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ దీనికి ఇండివిజువల్గా bore water facility, municipal water connection రెండు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ చూడండి, కారిడార్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. స్టేర్స్ అనేటివి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు రెఫరెన్స్ కోసం ఒక ఇంటీరియర్ ఉన్న ఫ్లాట్ అనేది కవర్ చేస్తాను. యాక్చువల్గా ఫ్లాట్ సేల్ అనేది 5th ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. వన్స్ మనకి ఏదైనా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకుంటే ఫ్లాట్ ఎంత స్పేషియస్గా ఉంటుందో చూపించడానికే మీకు ఇప్పుడు ఈ ఫ్లాట్ అనేది కవర్ చేస్తున్నాను. ఫ్లోర్ ప్లాన్ అయితే సేమ్ అండి, ఎటువంటి చేంజెస్ లేవు. 5th ఫ్లోర్లో ఉంది సేల్. అండ్ మీకు ఇప్పుడు ఈ ఇంటీరియర్ ఉన్న ఫ్లాట్ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ మనకు కొంపల్లి లొకేషన్లో ఉందండి. మన కొంపల్లి హైవేకి నియర్ బైగా ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు శాంతినికేతన్ విల్లాస్కి బ్యాక్ సైడ్ అవుతుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు gated, semi gated villa projects and apartment projects అనేవి లొకేట్ అయి ఉన్నాయి. మంచిగా రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లొకేషన్లోనే మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కు ఉంది. అండ్ ఎంట్రన్స్ నార్త్ ఫేసింగ్ అండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 2600 స్క్వేర్ ఫీటు, 2600 స్క్వేర్ ఫీట్ అండి. And total apartment land area వచ్చేసి 425 Sq Yards, 425 గజాల్లో G+5 floors construction. అందులో 5th ఫ్లోర్లో 2600 square feet built area north facing entrance తోటి మనకు ఫ్లాట్ యూనిట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న sitout balcony, kitchen area open kitchen provide చేశారు. యూటిలిటీ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారండి. మనకు డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా అనేది మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. విండోస్ మాత్రం సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ అనేది కవర్ అవుతుంది. ఇది common washroom, western option wall mounted provide చేశారు. ఈ 3 BHK ఫ్లాట్లో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మీకు ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు.
అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు వార్డ్రోబ్స్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకి 85 Sq Yards అండి. 85 గజాలు ల్యాండ్ షేర్ వస్తుంది ఈ 2600 స్క్వేర్ ఫీట్కి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Kompally లొకేషన్లో స్పేషియస్గా ఇండిపెండెంట్ ఫ్లోర్ ఫ్లాట్ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇన్కేస్ ఇలాంటి రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటే ఈ వీడియో లింక్ షేర్ చేయండి. వాళ్ళకు కూడా మీ ఇన్ఫర్మేషన్ ఏదైతే షేర్ చేస్తారో అది కూడా హెల్ప్ అవుతుంది. అండ్ చూడండి, కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Thank you so much for supporting us. Like ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.